జూన్ పన్నెండవ తేదీ నాటికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతోంది. అందుకే రాష్ట్ర ప్రజలందరికీ తొలి వార్షికోత్సవంగా మరో కానుకని B J P, T D P, Janasena, Modi, Chandrababu, Pawan Kalyan గారు ఈ వార్షికోత్సవ కానుకని ఇంకో కానుకని ఇస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి విద్యుత్ smart meter, Adani smart meter ఇళ్లకి బిగించడానికి ఆదేశాలు ఇచ్చారు. తొలి దశలో నలభై ఒక్క లక్షల గృహాలకి రాష్ట్రమంతా మీటర్లు పెట్టబోతున్నారు. సిపిడిసిఎల్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో సుమారుగా పదిహేడు లక్షల మీటర్లు బిగించబోతా ఉన్నారు. దీనికి సిపిడిసిఎల్ ఇరవై తొమ్మిది ఐదు మే ఇరవై తొమ్మిదవ తారీఖున ఆదేశాలు జారీ చేశారు. బహుశా వార్షికోత్సవం రోజున ప్రారంభిస్తారో ఇంకా ముందే ప్రారంభిస్తారో తెలియదు. ఇది ప్రతి ఇంటిలో స్మార్ట్ మీటర్ పేరుతో అదానీ బాంబు ప్రతి ఇంట్లో పెడుతున్నారు. అంటే ఇక దీర్ఘకాలంలో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటిలో మీటర్ పెట్టడం, ప్రతి వ్యక్తిని దోపిడీ చేయటం, ప్రతిరోజు దోపిడీ చేయటం, ప్రతి గంటకి దోపిడీ చేయటం, ప్రతి రంగాన్ని దోపిడీ చేయటం, ఇది ఈ మీటర్ ద్వారా జరిగేటువంటి రాష్ట్రంలో ఏ వ్యక్తిని వదిలిపెట్టరు, ఏ ఇంటిని వదిలిపెట్టరు, ఏ సంస్థని వదిలిపెట్టరు. ఇది ఈ మీటర్ బిగించబోతున్నారు. ఇప్పటికే కార్యాలయాలకి పెట్టారు, వ్యాపార సంస్థలకి బిగించారు. నిన్నటి వరకు ఇది వ్యాపారానికి తప్ప ఇళ్లకు లేవని నమ్మబలికారు. ఇప్పుడు ప్రతి ఇంటికి పెట్టబోతున్నారు. అయితే మొదటి దశలో ఇళ్లకి నలభై ఒక్క లక్షలకి, ఇక ఆ తర్వాత మొత్తం ఇళ్లకి దాదాపు రెండు కోట్ల మంది వినియోగదారులకి ఈ స్మార్ట్ మీటర్లు ఆ ఇళ్లలోనూ సంస్థల్లోనూ బిగిస్తారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే విద్యుత్ పంపిణీని ప్రైవేటు బడా కంపెనీలకి అప్పచెప్పటానికి ఇది తొలి మెట్టు. ఈ మీటర్ స్మార్ట్ మీటర్ మీటరే కాదు, ఈ మీటర్ వెనకాల ప్రైవేటీకరణ ఇందులో ఇమిడి ఉంది. ఆంధ్రప్రదేశ్ని నిన్నే మహానాడులో మాట్లాడారు. తెలుగువారి ఖ్యాతిని విశ్వవ్యాపితం చేయటంలో ఆరు శాసనాలని చెప్పారు. అక్కడ ఈ ఆరు శాసనాల్లో తెలుగువారి ఖ్యాతి విశ్వ ఖ్యాతి విశ్వవ్యాప్తం చేయటం కాదు, అదానీ దోపిడీని ఆంధ్రప్రదేశ్లో సర్వవ్యాపితం చేయటం కోసం తెలుగువారిలో ఆంధ్రప్రదేశ్లో కుట్ర పన్నారు. ఇక ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ అదానీ ప్రదేశ. ఇప్పటికే గత ప్రభుత్వం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు, గతంలో ఉన్న వైసీపీ ఆ రోజు గంగవరం పోర్ట్ అప్పగించారు కారు చౌకగా.
విమర్శించారు. మరి ఇవాళ tdp కూటమి వైసీపీ దారిలోనే నడుస్తా ఉంది. ఆనాడు ఈనాడు మోడీనే డైరెక్షన్, బీజేపీనే డైరెక్షన్. దేశమంతా మీటర్లు పెట్టాలనే ఆదేశం కేంద్రంలో ఉన్న బీజేపీది, కేంద్రంలో ఉన్న మోడీది. ఇప్పుడు దాన్ని పాటిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. అందుకే ఇక రాబోయే కాలంలో ఇప్పటికే పోర్టులు అయిపోయినాయి, విమానాశ్రయాలు అయిపోయినాయి, డేటా సెంటర్లు అయిపోయినాయి, భూములు అప్పచెప్పారు అదానీ అంబానీలకి. ఇప్పుడు విద్యుత్ రంగాన్ని శాశ్వతంగా అదానీకి కట్టబెడతా ఉన్నారు. అందుకే ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ పంపిణీ సంస్థలు సిపిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ఈపీడిసిఎల్ అని మూడు ఉన్నాయి. ఇక రేపు ఈ మూడు ఉండవు. నిజంగా చూడాలంటే A P D C L Adani power distribution company limited లాగా మారిపోతుంది రాష్ట్రమంతా. ఈ మీటర్ల వలన ఏమిటి ప్రభుత్వం ప్రజలను నమ్మిస్తా ఉంది, మీకేం పర్వాలేదు, మీటర్ మీకు ఉచితంగా పెడుతున్నాం. తర్వాత ఇప్పుడు మొదటి దశలో ఏం చేస్తున్నారు, కొన్ని చోట్ల కొన్ని జిల్లాల్లో రెండు వందల యూనిట్లు దాటిన వాళ్ళకి పెడుతున్నారు, కొన్ని చోట్ల ప్రధాన నగరాల్లో పెడుతున్నారు. ఇది తొలి మెట్టే. ముందు ఆఫీసులు ఇలాగే అన్నారు, తర్వాత వ్యాపారం అన్నారు, ఇళ్లలో కూడా కొంతమంది పెడతామన్నారు. ఇది మొదటి దశ. ఎందుకంటే ఈ మీటర్లన్నీ తయారు చేసేది అదాని, కాంట్రాక్ట్ వాళ్ళదే. ఈ అదాని తర్వాత దశల వారీగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి ఇంటిలో బిగిస్తారు. బాగున్న మీటర్ ఎందుకు తీసి కొత్త మీటర్ పెట్టాలి? ఎవరి సొమ్ము ఇది? అదాని అయినా ఉచితంగా ఇస్తున్నాడా? కాదే. ప్రభుత్వం అయినా ఉచితంగా పెడుతుందా? ప్రభుత్వ సొమ్ము ఎవరిది? మోడీ గారి జేబులో సొమ్మ, చంద్రబాబు నాయుడు గారి జేబులో సొమ్మ? ఇది జనం సొమ్ము. ఈ రూపంలో సుమారుగా ఒక్కొక్క మీటరు పది నుండి పదమూడు వేల రూపాయలు ఈ డొమెస్టిక్ మీటర్లు పడతాయి. దీని వలన రెండు కోట్ల మీటర్లకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు బాగున్న మీటర్లు తీసి అదానీని బాగు చేయటం కోసం అదానీ మీటర్ పెట్టడం వలన జనం మీద ప్రత్యక్షంగా పరోక్షంగా భారం పడుతుంది. ఒకేసారి పన్నెండు వేలు వసూలు చేయరు, కానీ తొంభై మూడు నెలల్లో మీటర్ రెంట్ పేరుతో బిల్లులో కలిపి వసూలు చేస్తారు. ఇప్పటికే విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు నాలుగు రకాల సర్దుబాటు ఛార్జీలు జనం మీద వేశారు. తొమ్మిది నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు జనం మీద వేశారు. జనం గగ్గోలు పెడుతున్నారు. మహానాడులో చెప్పుకున్నారు, మేము ఒక్క నయా పైసా పెంచలేదని. రాష్ట్రంలో ఉన్న జనం ఎవరిని అడిగినా చెప్తారు ఛార్జీలు ఎలా పెరిగినాయో. అందుకే ఇవాళ ఈ విద్యుత్ మళ్ళీ ఈ భారానికి తోడు ఇప్పుడు స్మార్ట్ మీటర్ల భారం అవుతుంది. దీంతో పాటే ఈ మీటర్ల పేరేమిటంటే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు. ఫోన్లో ప్రీపెయిడ్ లాగానే కరెంటు కూడా ప్రీపెయిడ్. ముందే బిల్లు చెల్లించి కార్డు వేయించుకోవాలి. ఎప్పుడు దాంట్లో ఉన్నటువంటి మీరు కొనుక్కున్న కరెంట్ అయిపోతుందో మళ్ళీ రీఛార్జ్ చేయించుకోవాలి. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ప్రీపెయిడ్. దీని వలన దేశంలో సుమారుగా ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు ప్రీపెయిడ్ వల్ల ముందే జనం కడతారు. అదానీ కంపెనీ బాగుపడటానికి కట్టించుకుంటారు. అసలు ప్రీపెయిడ్ పద్ధతి సామాన్యులకి వారం రోజులు, పది రోజులు, యాభై రూపాయలు, వంద రూపాయలు పెనాల్టీతోనైనా కట్టుకునే అవకాశం ఉంది. రేపు డబ్బు లేకపోతే చీకటమయమే. ఎందుకు ప్రీపెయిడ్ పద్ధతి కావాలి? ఏమన్నారు? మీటర్లు పెట్టినా ప్రీపెయిడ్ ఉండదన్నారు. ఇది పచ్చి అబద్ధం, బూటకం. వాళ్ళు తయారు చేసినటువంటి ఒప్పందాలన్నింటిలో కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ దీంట్లో కూడా పెట్టింది కూడా ప్రీపెయిడ్ మీటర్స్ అని స్పష్టంగా పేర్కొనడం జరిగింది ఆర్డర్లో. ప్రీపెయిడ్ అని ఆర్డర్లో ఉండి కేంద్ర ప్రభుత్వ ఆదేశాల్లో ఉండి నియంత్రణ మండలి రెగ్యులేషన్లో మార్పులు చేసి ప్రీపెయిడ్ కాదన్నారు. ఇది ప్రజల్ని నమ్మించి మోసం చేయటమే. ఇంకొక వైపున ఈ మీటర్లో వచ్చే ప్రమాదం ఏమిటంటే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు, ప్రీపెయిడ్ భారం. మూడోది, దీంట్లో గంట గంటకి రీడింగ్ తీస్తారు. ఈ రీడింగ్ తీయటం వల్ల టైమ్ ఆఫ్ the day విధానం ప్రకారం ఎక్కువ కరెంటు వాడుకునే సమయాన్ని నాలుగు భాగాలుగా మార్చి సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటలకి వాడే కరెంటుకి అధిక రేటు. ఈ మీటర్లో ఉన్నటువంటి ప్రమాదం అంటే ఇంతవరకు పుట్టిన ఎప్పుడు పగలొక రేటు రాత్రి ఒక రేటు వసూలు చేసిన పద్ధతి లేదు. ఈ మీటర్ల ద్వారా ప్రైవేట్ కంపెనీలకి కట్టబెట్టి ఈ పద్ధతి అంటే అన్ని విధాలా ఇప్పటికే కరెంటు బిల్లులు కట్టలేని సామాన్యులు, మధ్యతరగతి, చిరు వ్యాపారులు అందరూ మొత్తం అదానీ కోసం మోడీ ఆదేశాలకి ప్రభుత్వం లొంగిపోయి చేస్తా ఉంది. ఇది తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి నమ్మక ద్రోహం, మాట తప్పటమే. ఎన్నికల ప్రచారంలో లోకేష్ గారు యువగళంలో పిలిపించారు, స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని పిలిపించారు. స్మార్ట్ మీటర్లను పగలగొట్టమని పిలిపించిన కూటమే ఇప్పుడు మీటర్లు పెడుతున్నారు. ఏం చేయాలి జనం? మేము అదొకటే చెప్తున్నాం, తెలుగుదేశం వైఖరి మార్చుకోవచ్చు, కానీ జనం మాత్రం వాళ్ళిచ్చిన పిలుపునే అందుకోండి, స్మార్ట్ మీటర్లను అడ్డుకోండి, ప్రతిఘటించండి. తెలుగుదేశం కార్యకర్తలు సహా మీ నాయకుల పిలుపు వాళ్ళు మారొచ్చు, మీరు అడ్డుకోండి, ప్రతిఘటించండి. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఇచ్చిన పిలుపు అందుకుంటే పగలగొట్టాలి, అడ్డుకోండి, ప్రతిఘటించండి, దీన్ని ఆపుకోవాలి. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ పంపు సెట్లకి ఇలాగే మీటర్లు పెడితే రైతులు ఆందోళన చేశారు. చివరికి రైతులకి పంపు సెట్లకి మీటర్లు ఆగిపోయినాయి. ఇళ్లకి కూడా ప్రతి కాలనీ, ప్రతి వీధిలో ఈ మీటర్లని మీరు అడ్డుకుంటే ఈ ప్రభుత్వం వెనకడుగు వేయక తప్పదు. మీకు అదానీ కావాలా, మోడీ మెప్పు కావాలా, ఆంధ్రప్రదేశ్లో జనం కావాలో ఈ కూటమి ప్రభుత్వం తేల్చుకోవాలి. రాష్ట్రంలో జనం కోసం ఉండాలంటే మీటర్లు ఆపండి, లేదు అదానీ మోడీ మెప్పు కోసమైతే జనం అందరినీ కలిపి దీని మీద ఖచ్చితంగా పోరాడతారు. అందుకే cpm పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి కరపత్రాలు అందించడం, సంతకాలు సేకరించడం, మీటర్ వద్దని స్టిక్కర్లు అంటించడం, మీటర్లు పెట్టే దగ్గర ఇప్పటికే చాలా చోట్ల అడ్డుకుంటున్నారు. రాబోయే కాలంలో మొన్నే విద్యుత్ సౌధ దగ్గర vijayawadaలో ఆందోళన చేశాం. అన్ని చోట్ల కూడా ఈ సిపిడిసిఎల్ పరిధే కాదు, రాష్ట్రమంతా మీటర్లు ఎక్కడ పెట్టినా ప్రతిఘటించాలనేటువంటిది మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే tdp మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పు అన్నారు, మీరు దాన్నే ఒప్పు అంటున్నారు. ఆ రోజు తప్పు ఇవాళ ఒప్పు ఎలా అవుతుంది? దీన్ని కూడా మీరు గమనించండి. దీనికి సంబంధించి మొత్తం అందరూ కలిసి చేస్తున్నటువంటి దోపిడీని అడ్డుకోవాలి. అంతేకాదు, దీనివల్ల జరగబోయేటువంటి ప్రమాదం జనానికి ప్రమాదమే కాదు, రేపు ఉద్యోగులకు కూడా విద్యుత్ రంగంలో పనిచేసేటువంటి ఇప్పటికే మీటర్లు బిగించడం అదానీ మనుషులు చేస్తున్నారు. ఆఖరికి గుణదల్లో ఉన్నటువంటి విద్యుత్ ప్రధాన కార్యాలయం విద్యుత్ సౌదాలో అదానీ ఆఫీస్ స్టార్ట్ చేశారు, అదానీ గోడౌన్ పెట్టారు. అంటే గవర్నమెంట్లో అదానీ ఆఫీస్, ఆఫీసులు ఆక్రమించడమే కాదు, ఆంధ్రప్రదేశ్ని ఆక్రమిస్తున్నారు విద్యుత్ రంగంలో. ఎవరిచ్చారు ఈ అధికారం కూటమి ప్రభుత్వానికి? ప్రభుత్వ సంస్థల్ని అదానీకి కట్టబెట్టే అధికారం మోడీకి, చంద్రబాబుకి, pawan kalyan గారికి ఎవరిచ్చారని అడుగుతున్నాం. అందుకే ఆంధ్రప్రదేశ్ను కాపాడుకోవాలి, అదానీ నుండి ఆంధ్రప్రదేశ్ను కాపాడుకోవాలి. ఈ భారాల నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా కలిసి రండి. ఇది పార్టీలకు అతీతంగా ఉద్యమం చేయండి. స్మార్ట్ మీటర్లని ఎక్కడ పెట్టినా అడ్డుకోండి, ప్రతిఘటించండి, తిప్పికొట్టండి అని cpm పిలుపునిస్తూ రాబోయే కాలంలో దీన్ని ఇప్పటిదాకా కార్యాలయాల దగ్గర చేసాం, రాబోయే రోజుల్లో వీధుల్లోనే ప్రత్యక్ష కార్యాచరణ చేసి మీటర్లను అడ్డుకుంటాం. ఇది పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఈ మీటర్లను అడ్డుకోవాలని, ఈ అదానీ దోపిడీని అడ్డుకట్ట వేయాలని, అదానీకి అండ, అదానీకి కొమ్ము కాస్తున్న ఈ ప్రభుత్వాలను కూడా అడ్డుకోవాలని మేము cpm గా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాం.
ఒక్క vijayawada నగరంలోనే రెండు లక్షల యాభై ఒక్క వేల మీటర్లు vijayawada అర్బన్ సిటీ అర్బన్ ప్రాంతాలకు సంబంధించి రెండు లక్షల యాభై ఒక్క వేల ఐదు వందల పదిహేను మీటర్లు పెట్టడానికి రంగం సిద్ధం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఒక vijayawada urban ప్రాంతానికే కాదు, రాష్ట్రం యావత్తు కూడా లక్షలాది మీటర్లని పెట్టేటువంటి దానికి ముఖ్యంగా అమృత్ పథకం అని చెప్పనని వర్తించేటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో, పట్టణాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తీసుకోవటానికి, పెట్టుకోవడానికి, పెట్టించడానికి సిద్ధపడతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని, pawan kalyanని, లోకేష్ గారిని, ఆ రోజు చెప్పింది ఏంటి మీరు, ఈ రోజు మీరు చేస్తా ఉన్నది ఏంటి? ఆ రోజు మీరు చెప్పింది మీటర్లు పగలగొట్టమని, ఈ రోజు మీరు చెప్తా ఉంది మీటర్లు పెట్టుకోమని. ఏంటి మధ్యలో జరిగినటువంటి తేడా, ఉన్నటువంటి జరిగినటువంటి పరిణామాలు ఏంటని చెప్పి అడుగుతున్నాం. స్మార్ట్ మీటర్లు పెడితే సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి పెద్ద దెబ్బ. ఇది అదానీ కంపెనీని బాగు చేయడానికి, షిరిడీ సాయి ఎలక్ట్రికల్స్ ని బాగు చేయడానికి, జగన్ బెనామీ కంపెనీని బాగు చేయడానికి ఉద్దేశించబడినటువంటి మీటర్లు ఇవి. ఇవి పెట్టొద్దు, పెట్టించొద్దు, పగలగొట్టండి అని చెప్పనని బాబు కొడుకులు ఇద్దరు ఆనాడు చెప్పినటువంటిది. ఇంతలోనే ఏం జరిగింది అని చెప్పి అడుగుతున్నాం. ఏంటి ఇందుట్లో ఉన్నటువంటి మతలబ్ అంటే, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఏదైతే ఉందో జగన్ బెనామీ కంపెనీతో నీకు ఎన్నికల ఫండ్ ఇచ్చాడు కాబట్టి, నీకు ఎన్నికల్లో డబ్బులు ఇచ్చాడు కాబట్టి మీ బాబు కొడుకులిద్దరికీ మీటర్లు పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నారా? ఇది ఎంత మాత్రం కూడా సరైనటువంటిది కాదు. ఇది ఈ శాసనాలని, రెడ్ బుక్లని, ఎల్లో బుక్లని ఈ కాదు. ముందు ఈ చూడండి, సూపర్ సిక్స్ చూడండి, నువ్వు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు ఏంటో తెలుసుకోండి. మీరు చేసిన వాగ్దానాలు ఈ రోజు కూడా అమలు జరిగేటువంటి పరిస్థితి లేదు. సంవత్సర కాలం అవుతా ఉంది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడి. సంవత్సరంలో మీరేం చేశారో చెప్పండి అని చెప్పని అడుగుతున్నాం. శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఒక్క పెన్షన్లు తప్ప ఇంకే విషయంలోనైనా మీరు ఒక ఇంచి కానీ అడుగు కానీ ముందుకేసినటువంటి పరిస్థితి ఉందా అని చెప్పానని. పైపెచ్చు విద్యుత్ ఛార్జీలు పెంచడం, ట్రూ అప్ ఛార్జీలు పెంచడం, స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి దానికి ప్రయత్నం చేయడం, ఆస్తి పన్నులు పెంచడం, ఇది మీరు చేస్తున్నటువంటి నిర్వాకం. దీనికి తగినటువంటి రీతిలో స్పందించేటువంటి పరిస్థితులు ప్రజలు ఉన్నారు. తప్పనిసరిగా వెనక్కి తీసుకోకపోయినట్లయితే ఈ స్మార్ట్ మీటర్లని విజయవాడ నగరంలో సిపిఎంగా అడ్డుకుంటాం. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ఇంట్లో పెడతానికి వచ్చినా సమాచారం గనక వెంటనే ముందస్తుగానే తెలుసుకుని దాన్ని అడ్డగించేటువంటి దానికి ప్రయత్నం చేస్తాం. మీరేం చేసినా మాకు అభ్యంతరం లేదని చెప్పి ఈ సందర్భంగా తండ్రి కొడుకులిద్దరికీ కూటమి ప్రభుత్వానికి చెప్పదలిచాం. మీరు చెప్పిన పని మేము ఈరోజు చేయబోతా ఉన్నాం, చేస్తాం, మీరేం చేస్తారో చూడండి అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం. అందుకని ఎప్పటికైనా సరే స్మార్ట్ మీటర్లను వెనక్కి తీసుకోండి. అదానీ కంపెనీకి మీరు ఎందుకు భయపడుతున్నారని చెప్పనండి. అంటే మోడీ గారిని చూస్తే మీకు అదానీని చూస్తే మోడీకి భయం, మోడీని చూస్తే మీకు భయం అన్నట్టుగా ఉంది వాతావరణం. అందుకని అదానీ కంపెనీకి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో తీసుకొచ్చి అప్పజెప్పేటువంటి దానికి కంపెనీకి లాభాలు చేకూర్చేటువంటి పద్ధతులు విడనాడి ప్రజోపయోగకరమైనటువంటి ప్రజలకి అందుబాటులో ఉండేటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రవేశపెడితే ప్రజలు హర్షిస్తారు, లేకపోతే చీకొడతారు. సంవత్సరంలోనే నీ మీద పెరుగుతూ ఉన్నటువంటి అసంతృప్తికి మరింత పెంచుకుంటూ పోతా ఉన్నావు తప్ప తగ్గించుకునేటువంటి పరిస్థితి కనపడటంలా. భవిష్యత్తులో నీకు ఇది నష్టం అని చెప్పనేటువంటిది మీ ప్రభుత్వానికి నష్టం, ఇది ప్రజలకి మరింత నష్టం. నీ ప్రభుత్వానికి నష్టం అయితే పర్లా, నువ్వు ఉంటే ఉంటావు, లేకపోతే ఇంకొక ఆయన వస్తాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటిది ప్రజలు, ప్రజానీకం ప్రజానీకం పలు ఇబ్బందులకు గురిగా గురిగా పడతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అందుకని ఇప్పటికైనా సరే స్మార్ట్ మీటర్ల విషయాన్ని ఉపసంహరించండి, వెనక్కి తీసుకోండి. లేనట్లయితే జరగబోయే పరిణామాలకి మీ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.